నాలుగు ఆర్టీఓ ఆఫీసులు ఉన్నాయి. కందుకూరు పరిధిలో ఉండే ఆర్టీఓ ఆఫీస్కి ఆ డివిజన్లో ఉండేటటువంటి ట్రాన్స్పోర్ట్ రంగ
రద్దు చేయాలి ATS సెంటర్లను, రద్దు చేయాలి ATS సెంటర్ను. రవాణా రంగానికి మరణ శాసనం లాంటి ATS సెంటర్ను, రవాణా రంగాన్ని నిర్వీర్యం చేసే ATS సెంటర్ను, రవాణా రంగాన్ని నిర్వీర్యం చేసే ATS సెంటర్ను, రవాణా రంగ కార్మికుల జోబులు కొట్టే ఈటీఎస్ సెంటర్ను, పాత పద్ధతిలోనే ఎఫ్సి విధానాన్ని సెంటర్ని
పోరాడతాం, పోరాడతాం, ATS సెంటర్ రద్దు అయ్యేంత వరకు పోరాడతాం, పోరాడతాం. ATS సెంటర్ రద్దు చేసేంత విధానాన్ని పాత పద్ధతుల్లోనే అమలు చేయాలి, అమలు చేయాలి. పాత పద్ధతుల్లోనే ఎఫ్సి లైసెన్స్ ఇచ్చే విధానాన్ని అమలు చేయాలి. పాత పద్ధతుల్లోనే ఎఫ్సీలు ఇచ్చే విధానాన్ని పాత పద్ధతుల్లో అమలు చేయాలి.
వాహనాలు మొత్తం ఎఫ్సీ చేసుకో. అదే క్రమంలో ఈ రోజు ఫ్రీ బస్సులు తీసుకొచ్చి పెట్టాడు. ఫ్రీ బస్సుల ద్వారా ఆటో కార్మికులకు నష్టం జరుగుతుంది, మాకు ఇస్తానన్నటువంటి 15,000 కాదు 25,000 రూపాయలు ఇవ్వాలనేటటువంటి డిమాండ్ రాష్ట్ర వ్యాప్తంగా పెట్టి ఆ డిమాండ్ అమలు చేయలే. ఏ కూడా రవాణా రంగ కార్మికులకి ఎలాంటి ఉపాధి అవకాశాలు కల్పించకుండా, ఎలాంటి భృతి కల్పించకుండా భారాల మీద భారాలు, భారాల మీద భారాలు మోపుతూ ఈ రోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కక్షగట్టి ఈ యొక్క రవాణా రంగం మొత్తాన్ని ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్ కార్పొరేట్ శక్తులకి అప్పగించే దాంట్లో భాగంగానే ఈ రోజు ఒక పెద్ద పెట్టుబడిదారుడికి ఈ యొక్క ATS సెంటర్ ని ఈ యొక్క కూటమి ప్రభుత్వం కట్టబెట్టడం జరిగింది. ఒక్కసారి ఎఫ్సి ఫెయిల్ అయితే ఒక బండి 10 సార్లు ఎఫ్సికి వస్తే 950 రూపాయలు చలానా కడితే 10 సార్లు 9,500 రూపాయలు చలానా కట్టాల్సి వస్తుంది ఒక్క ఎఫ్సి చేపియాలంటే. వచ్చిన వెంటనే ఎఫ్సి అవుతానంటే ఎఫ్సి కాదు, నమ్మకాలు లేవు. అందుకని ఖచ్చితంగా ఈ యొక్క ATS సెంటర్ ని ఎత్తేయాలి. ఇక్కడి నుంచి పాత పద్ధతుల్లోనే ఎఫ్సీల విధానాన్ని అమలు చేయాలి. ఈ యొక్క రవాణా రంగాన్ని కాపాడాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ యొక్క సెన్సార్ ట్రాకింగ్ సిస్టమ్ ఎత్తేసేంత వరకు ఆల్ ఇండియా రోడ్ ట్రాన్స్పోర్ట్ ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటాం. ఈ యొక్క ఆందోళన కార్యక్రమాలు ఈ జిల్లానే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంటాయి. ముందుగా పైలట్ ప్రాజెక్టులుగా ప్రారంభించినటువంటి ఈ 4 జిల్లాలతో పాటుగా ఇంకా 18 జిల్లాల్లో ఈ ట్రాక్ సిస్టమ్ అమలు చేస్తామని అంటున్నారు. ఈ యొక్క రవాణా రంగాన్ని కుదేలు చేసి చిన్న చిన్న ఓనర్ కమ్ డ్రైవర్లు అందరూ కూడా ఇబ్బంది పెట్టేటటువంటి ఈ యొక్క సెన్సార్ ట్రాకింగ్ సిస్టమ్ ని రద్దు చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. ఇప్పుడు.